Hello all, welcome to my channel. ఇది బర్త్డే వ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్లో ఒక వ్లాగ్ పెడుతున్నాను, అపార్ట్ ఫ్రమ్ కుకింగ్ అవన్నీ. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలది బర్త్డే అనమాట. అక్కడ ఎత్తుకుని ఉంది కదా పాప, చిన్న పాప, ఆమెది ఫస్ట్ బర్త్డే. అండ్ వాళ్ళ అక్కది కూడా సేమ్ డే సెలబ్రేట్ చేశారు. ఇది వచ్చి 2 టైర్ కేక్. ఎంత బాగుంది కదా కేక్ కూడా. అసలు పిల్లలైతే ఆ కేక్ని చూసి బిఫోర్ కటింగే టేస్ట్ కూడా చేసేసారు. నేనే హాయ్ చెప్తున్నాను. అండ్ ఇక్కడ తినే చిన్న చిన్న పాప, ఈ పాపది అనమాట బర్త్డే, ఫస్ట్ బర్త్డే. అండ్ వీళ్ళ అక్కది కూడా, ఇద్దరిది same day it's like 10 days డిఫరెన్స్లో ఉందన్నమాట పాప ఇద్దరిది బర్త్డే. సో ఒకటే రోజు సెలబ్రేట్ చేశారు. ఆమె నీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తే ఎంత ఎగ్జైట్ అవుతూ క్లాప్స్ కొడుతుందో. అండ్ చాలామంది వచ్చారు, అందరూ ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట పార్టీ. మెయిన్గా ఇప్పుడు బయట అబ్రాడ్లో ఉండే వాళ్ళకి ఈ పార్టీసే పెద్ద రిలాక్సింగ్ లాగా ఫీల్ అవుతారు. మామూలుగా వెళ్ళి కలవడం అంటే అందరు కలవరు కదా, అట్లీస్ట్ ఈ పార్టీస్లో అప్పుడన్నా కలిసి ఎంటర్టైన్ అవుతూ ఉంటాము. ఇది ఒక ఇండియన్ రెస్టారెంట్లో చేశారు పార్టీ. వీళ్ళే నా ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ అనమాట. అసలు ఎంత అట్లా ఏ పార్టీస్కి వెళ్ళినా కానీ నార్మల్గా అయినా కానీ ఎంత బాగా ఉంటారు జోవియల్గా. అండ్ ఆ పార్టీకి ఒక మూమెంట్ క్రియేట్ చేస్తారనమాట వాళ్ళ మాటలు, ఆ ఫన్నీ కన్వర్సేషన్స్ అవన్నీ. ఈ టైంలోనే మేము చిల్ అవుతాం అట్లీస్ట్. అండ్ ఇక్కడ పార్టీస్ అవన్నీ కూడా వీకెండ్సే మోస్ట్లీ ప్లాన్ చేసుకుంటాం. సో అందరూ కూడా వస్తారు, రావడానికి వీలుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే వర్కింగ్ డేస్ పిల్లలు ఆఫీస్, హస్బెండ్స్ ఆఫీస్ అట్లా ఇట్లా బిజీగా ఉంటాం కదా. సో ఇదే వీకెండ్స్ టైం అయితే అందరూ ప్రెజెంట్ అవుతారు అని చెప్పేసి వీకెండ్సే ప్లాన్ చేస్తాము. లక్కీలీ పాప బర్త్డే కూడా అట్లానే వీకెండ్స్లోనే వచ్చింది. అండ్ ఇక్కడ మీకు ఒక పర్సన్ని చూపిస్తాను. ఈ అన్న అసలు ఐ ఆపరేషన్ అయ్యిందంట, 1 వీక్ కూడా అవ్వలేదు. But he wants to present అనమాట. అందరు కలుస్తారు కదా అని చెప్పేసి అలా ఉన్నా కానీ వచ్చారు. అండ్ ఎంజాయ్ చేశారనమాట. ప్రతి ఒక్కరు అందరూ వర్క్లో ఎవ్రీ డే బిజీ అవుతారు. సో ఇదే మనకి రిలాక్సింగ్ అనమాట. అందరం ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ పిల్లలు కూడా అసలు పేరెంట్స్ సపోర్ట్ లేకుండా, అంటే వాళ్ళ దగ్గరికి వచ్చి ఊరికనే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా అందరు పిల్లలు భలే ఆడుకున్నారు. అందరూ మంచిగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలందరూ. ఆ చిన్న బుడ్డోడు చూడండి, వాడైతే ఫుల్ ప్రతి దానికి డాన్స్ చేయడము, అక్కడక్కడ ఉరకడము. 1.5 ఇయర్ ఉండొచ్చు వాడికి, సూపర్ ఎంటర్టైనింగ్ ఉన్నాడు వాడైతే. అండ్ పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. ఆ కేక్ కటింగ్, కేక్ రాసుకోవడము ఫేసెస్కి ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. ఆ పెద్ద పాప అనమాట. తిను ఈ ఇంకో పాప బర్త్‌డే, ఆ పాపది అండ్ ఆ చిన్న పాపది ఫస్ట్ బర్త్‌డే. అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు. కేక్ అండ్ ఫుడ్ విషయానికి వస్తే అయితే సూపర్ ఫుడ్ అనమాట. ఇది ఒక ఇండియన్ రెస్టారెంట్లో చేశారు ఫుడ్. సారీ, పార్టీ ఇండియన్ రెస్టారెంట్లో చేశారు. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఎంజాయ్ చేశాము. ఆ పార్టీ అట్మాస్ఫియర్ అట్లాంటిది. అందరూ కలిస్తే ఆబ్వియస్లీ మనకి enjoyment and funny things, funny conversations అన్నీ ఉంటాయి కదా. అలా ఇక్కడ మెనూ వచ్చి ఫస్ట్ సలాడ్ అండ్ చట్నీస్. చట్నీస్ ఖచ్చితంగా ఉంటాయి. అవి సాసెస్, I mean sauces అనమాట. అవి ఏదైనా స్పైసీకి చాలా స్పైసీగా ఉంటాయి సాసెస్ కూడా. చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ పిజ్జాకి అయితే సూపర్ ఉంటుంది ఆ రెడ్ సాస్. ఇక్కడ వచ్చి veg biryani, chicken biryani and tandoori chickens 3 ఫ్లేవర్స్లో చేయించారు. నాన్ వెజిటేరియన్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. <laughs> వెజిటేరియన్స్కి ఎప్పుడు ఇంతే కదా, ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ రోటీస్ వచ్చి రుమాలి రోటీ అండ్ తందూరి నాన్ ఒకటి చేయించారు. And Manchuria, fish fry, chicken curry and mutton curry. అన్నీ టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ ఫుడ్ టేస్ట్ బాగుంది, ఎంటర్టైన్మెంట్ బాగుంది, అందరం ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ ఇది నా ఛానల్లో ఫస్ట్ టైం ఇట్లాంటి వ్లాగ్ నేను క్రియేట్ చేయడం. అందరూ ఫ్రెండ్స్ కూడా అసలు ఏమంటారు, ఎంకరేజింగ్గా ఉన్నారనమాట. తీయు వ్లాగ్ పెట్టు బాగుంటుంది, మేము కూడా లైక్ చెప్తాము అందరికీ <laughs> అని చెప్పుకుంటా ఫన్నీగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అనుకుంటా కూడా వీడియోస్ అట్లా తీసుకున్నాం అనమాట. Finally end of the day మంచిగా డిన్నర్ చేసేసి అందరం గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ కూడా పిల్లలకి ఇచ్చారనమాట. సమ్ పెన్సిల్స్ అవి సెట్ మొత్తము. ఫుల్ పిల్లలు హ్యాపీ, మేము happy, nice and we enjoyed a lot. And thank you. ఇక్కడి వరకు నా వీడియో చూస్తే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.